హలో అండి, welcome to our channel. ఈ ఎల్లో పియర్ కొరకు కూడా చాలా వెయిట్ చేశానండి. దీన్ని harvest చేస్తూ ఒక వీడియో అన్న ఫస్ట్ మీకు చూపించాలి, ఇంకా తర్వాత ఏమో వస్తే వచ్చాయి లేకపోతే లేదనుకున్నాను. ఎందుకంటే ఈ మధ్య కోతులు అలవాటు అవుతున్నాయి కదా, ఇంకా టమాటోస్ అయితే బాగా తినేస్తున్నాయి. వీటి మీద కూడా ఒక నెట్తో కవర్ చేశాను. ఎంత బాగున్నాయి చూడండి. లాస్ట్ ఇయర్ కూడా నా గార్డెన్లో వచ్చాయి కదా, నేను చాలా మందికి సీడ్స్ పంపించానండి. ఈ వీడియో చూస్తుండొచ్చు వాళ్ళు, వాళ్ళ ఇంట్లో మరి వస్తున్నాయా రాలేదా నాకు తెలీదు. అయితే లేబులింగ్ చేయడం మర్చిపోయి మిగిలిన సీడ్స్కి నేను మళ్ళీ పర్చేజ్ చేసాను. వన్ సెవెంటీ వన్ ఫిఫ్టీ రూపీస్కి కొన్ని సీడ్స్ వచ్చాయి. కానీ ఇవి మాత్రం నా గార్డెన్లోవే. ఇంకా కొన్నవి కొన్ని రౌండ్వి కూడా కొన్నాను. రౌండ్ కలర్ చెర్రీ టమాటో లానే ఎల్లో పి ఎల్లో టమాటోస్ కూడా వచ్చాయి. అవి కూడా ఇంకా ఒక వన్ మంత్ పట్టొచ్చు అవి ఫ్రూట్స్ రావడానికి. ఇంకొక త్రీ న్యూ వెరైటీస్ మాత్రం వస్తున్నాయి టమాటోస్, చూపిస్తాను అవి కూడా వచ్చిన తర్వాత. ఇవి మాత్రం అసలు టమాటో లాగా అనిపించట్లేదండి, స్ట్రాబెర్రీ లాగా లేకపోతే గ్రేప్స్ లాగా, చేతిలో పట్టుకుంటే అయితే గ్రేప్స్ లానే అనిపిస్తుంది. కొంచెం హార్డ్గా మందంగా ఉంది. ఇప్పుడైతే ఒక కొమ్మకి అనుకోండి. ఇంకొక ప్లాంట్ కూడా ఉంది ఇక్కడ, దానికైతే అసలు గుత్తులు గుత్తులు వచ్చేసాయి. ఇంకా అవి ఎప్పుడు మరి ఎల్లో కలర్లోకి వస్తాయో తెలీదు. ఇవి ఎల్లో కలర్ వస్తాయా ఇంకేం వస్తాయో అనుకున్నాను చాలా రోజుల నుండి, కానీ ఎల్లోగా మారేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
కొమ్మలు కూడా నాటుకుంటాయండి. ఇది కొమ్మలు చిన్న చిన్నవి సక్లెంట్స్ పక్కకు వస్తాయి కదా, అవన్నీ నాటాను మళ్ళీ. ఇది సీడ్ వచ్చి సీడ్స్ వేసి మళ్ళీ వచ్చే కంటే ఈ ప్లాంట్ ఎండిపోయే లోపల అవి గ్రో అవ్వాలని దీని ప్రక్కన ఒకటి, ఇంట్లో బాల్కనీలో ఒకటి అక్కడక్కడ పెట్టాను. ఇవి ఇవి రెండు కూడా చాలా, ఇదిగోండి ఇక్కడ ఇది జస్ట్ కొమ్మ తీసుకొచ్చి నాటిందే, అది నాటుకొని ఇక్కడ కూడా ఫ్రూట్స్ వచ్చాయి చూడండి. బాల్కనీ లోపల అసలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఇక్కడ నుండి. టమాటోస్ అయితే ఈ సరిపోతుందండి ఎండకి, చక్కగా వస్తున్నాయి. ఈ సైడ్ నుండి సన్లైట్ బాగానే పడుతుంది కాబట్టి ఈ సైడ్ అంతా టమాటోస్ పెట్టేశాను. ఇంకా cherry tomato, spoon tomato, yellow pear tomato, ఇంకా పెద్దవి ఈ మధ్య harvest చేశాను కదా, ఆ కొమ్మలు కూడా రెండు మూడు పెట్టాను. కొమ్మలు వచ్చేస్తున్నాయి, చాలా బాగా వచ్చేస్తున్నాయి. అసలు సీడ్ జర్మినేషన్ అయ్యి పెరిగేంత టైం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా వచ్చేస్తున్నాయి. మీరు కూడా ట్రై చేయండి టమాటోస్ అలా వస్తే. మా స్టోర్ దగ్గర కూడా ఒక ర్యాండమ్గా వచ్చిందండి ఎల్లో పియర్ టమాటో. అసలు అశోక చెట్టుతో పాటు పెరుగుతుంది. బయట నుండి వెళ్ళే వాళ్ళు చూసి ఏంటి టమాటో చెట్టు ఇంత పెద్దగా అయిందని లోపలికి వచ్చి మరీ చూస్తున్నారు. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. అక్కడ కూడా ఫ్రూట్స్ వచ్చాయి, కాకపోతే ఎల్లో కలర్కి టర్న్ అవ్వలేదు. ఈ చెర్రీ టమాటోస్ కొన్ని ఉన్నాయండి. ఈ ఎల్లోకి కాంబినేషన్ రెడ్ బాగుంటుంది కదా రెండు కలిపితే. ఈ లోపల ఉన్నవి మాత్రమే కాపాడగలుగుతున్నాను. ఇంకా బయట చెర్రీ టమాటోస్ అయితే చక్కగా ఏమంటారు రేగిపళ్ళు తిన్నట్టు పరికి పళ్ళు తిన్నట్టు తింటున్నాయి కోతులు. అందుకే వాటికి ఉంచకుండా రోజు కొంచెం కలర్ చేంజ్ కాగానే నేనే తెంపేసుకుంటున్నాండి, వీడియోస్ తీయట్లేదు అందుకనే. టమాటోస్ కూడా అంతే, కొంచెం దూరగా పండగానే తెంపేస్తున్నా. మొన్నైతే అసలు పెద్ద వంకాయ అండి, వంకాయలు తినట్లేదు అనుకున్నాను కదా, అసలు కొమ్మ విరిగిపోయింది అంతా, ఒకటే కాయ కాసింది, చాలా పెద్దగా ఉంది, తెంపేసింది. అదొకలాంటి వైలెట్ కలర్ వచ్చింది. ఇంతకుముందు ఉన్న వెరైటీ కాదు అది, న్యూ వెరైటీ వచ్చింది. ఆ న్యూ వెరైటీ కాస్త నాశనం చేసేసింది మంకీ. చూద్దాం ఇంకొకటి వచ్చే వరకు ఎంత టైం పడుతుందో. ఇదండి ఈరోజు harvest. మీకు నచ్చింది అనుకుంటా ఎల్లో పియర్ టమాటోస్ది. ఇదిగోండి ఇవి పెద్ద టమాటోస్ మొన్న చూపించాను కదా, అవి కొమ్మ నాటానండి లోపల, ఎంత బాగా వస్తున్నాయి చూడండి. చూద్దామా ఈ ఎల్లో పియర్ లోపల ఎలా ఉంటుందో. ఇన్నైతే వచ్చాయండి, బాగున్నాయి కదా, పియర్ షేప్లోనే ఉంది అది కూడా.
సలాడ్స్లోకి చాలా మంచి కాంబినేషన్ ఇవి. కొన్ని చెర్రీ టమాటోస్, కొన్ని ఎల్లో పియర్ వేసుకుంటే బాగుంటాయి. చూద్దామండి ఇప్పుడు కట్ చేసి. ఆహా, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కట్ చేస్తుంటే కూడా. సేమ్ స్ట్రాబెర్రీ లాగా అనిపించిందండి కట్ చేస్తుంటే ఫీలింగ్. మందంగా ఉంది. ఇదిగోండి సీడ్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. ఇదండి ఈరోజు స్టోరీ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching.